మంత్రి గారు అంటారు, ఎక్స్గ్రేషియా గురించి మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే ముఖ్యమంత్రి గారికి చెప్పాము, ఆయన నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. ఇదే మంత్రి గారు లాస్ట్ టైము ఏరియా హాస్పిటల్కి వచ్చి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా సలహాలు కూడా తీసుకుంటారు, గిరిజనులు కదా వాళ్ళ సలహాలు తీసుకోవాలని సలహాలు. అయితే మీరు సలహా ఇవ్వలేదా సంజయ్ రాణి గారు అని అడుగుతున్నాం. పిల్లలకి అపోజిషన్ వాళ్ళు ఐదు లక్షలు ఇచ్చారు, మనం ఎంతో కొంత ఇవ్వాల ఇవ్వాలని చెప్పేసి మీరు ఆయనకి సలహా ఇవ్వలేదా? మీరు సలహా ఇచ్చిన ఆయన పాటించలేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కనీసం మీరు ఎంత అసమర్థ మంత్రి అని అంటే, కనీసం మన గిరిజన పిల్లలకి ఇంత అన్యాయం జరిగితే, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోతే, కనీసం వాళ్ళకి ప్రతిపక్ష పార్టీ అయ్యుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేస్తే, అధికార పక్షంలో ఉండి ప్రభుత్వంలో ఉండి మన గిరిజన పిల్లలకి మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు ప్రాణాలు కోల్పోతే ఒక్క రూపాయి కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి అసమర్థ ప్రభుత్వం ఇది కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే చనిపోయినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి మట్టి ఖర్చులు ఐదు వేలు ఇస్తే సరిపోద్దని మాట్లాడినటువంటి మంత్రి మీరు. స్థానిక ఎమ్మెల్యే ఐదు యాపిల్స్ వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి విద్యార్థులకి ఐదు యాపిల్స్ వెళ్ళి ఇచ్చాడు. అంటే ఇది గిరిజన విద్యార్థుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.